Congress party తమకు నచ్చింది పాఠ్యపుస్తకాలలో ప్రచురణ చేసి అదే చరిత్రాన్ని ప్రచారం చేశారని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ అన్నారు. నెహ్రూకు ప్రధాని పదవి మీద ఉన్న వ్యామోహం వల్లనే అఖండ భారతదేశాన్ని రెండు ముక్కలుగా విభజించారని ఆమె విమర్శించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శివానుభవ మండపంలో దేశ విభజన మాయని గాయాలు అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. ఈ సెమినార్లో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ పాల్గొని మాట్లాడారు. హిందువులకు అన్యాయం జరిగితే నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. సీఏఏ చట్టాన్ని కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు వ్యతిరేకించాయని తెలిపారు. కాంగ్రెస్ హయాంలో క్రికెట్లో పాకిస్తాన్ జట్టు గెలిస్తే హైదరాబాద్, కరీంనగర్ లాంటి పట్టణాల్లో పాకిస్తాన్ జెండా పట్టుకుని తిరిగేవారన్నారు. నేడు ఆ పరిస్థితిని నరేంద్ర మోదీ మార్చారని అన్నారు. మేము ప్రపంచంలో నెంబర్ వన్ అనే రోజులు వచ్చాయంటే మోదీ, బీజేపీ వల్లనే అది సాధ్యమన్నారు.
కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అధికారంలో వచ్చినటువంటి పార్టీ కాబట్టి వాళ్ళు ఏది కరెక్ట్ అనుకుంటే, ఏది ప్రజలకు చెప్పాలనుకుంటే దాన్నే పాఠ్య పుస్తకాల్లో పెట్టిర్రు. అది మాత్రమే మనం నేర్చుకున్నాం. అది నాణానికి ఒకవైపు. అసలు ఈ భారతదేశం అఖండ భారతదేశంగా ఎట్లా ఉన్నది, ఈ భారతదేశం హైందవ దేశంగా ఎట్లా ఉండే, ఈ భారతదేశం ఇవాళ సెక్యులర్ అనేటువంటి పేరు కింద ఈ భారతదేశాన్ని, దీనికి ఉన్నటువంటి రూపాన్ని, రంగుని కాంగ్రెస్ పార్టీ ఎట్లా మార్చింది అనేటువంటిది చెప్పే ప్రయత్నమే. హిందువులు ముస్లింలు కలిసి బ్రతకలేరు అని చెప్పినటువంటి వాళ్ళ డిమాండ్కి ఇవాళ ఉన్నటువంటి కమ్యూనిస్టులు కూడా వంతపాడి భారతదేశాన్ని పాకిస్తాన్ని విడగొట్టాలి, అది ముస్లింల దేశంగా చేసి దీన్ని హిందువుల దేశంగా చెయ్యాలి అని ఇవాళ ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ కూడా ఆనాటు వంతపాడి దేశ విభజనకి కారణమైంది. ఎప్పుడన్నా పాకిస్తాన్ గెలిస్తే ఈ ఆ రోజు భారతదేశంలో హైదరాబాద్ లాంటి చోట, కరీంనగర్ లాంటి చోట కూడా పాకిస్తాన్ జెండాలు పట్టుకొని తిరిగినటువంటి వాళ్ళందరినీ ఇవాళ భారతదేశ జాతీయ జెండాలు పట్టుకొని తిప్పి ఇంకొకసారి పాకిస్తాన్ జెండా పట్టుకుంటే పాకిస్తాన్కు పార్సల్ చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అది కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి తేడా.